మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మెట్పల్లి పట్టణ, మండల మరియు ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించిన పదహారు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయల విలువ గల అరవై ఏడు సీఎంఆర్ఎఫ్ చెక్కులను కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
మెట్పల్లి టౌన్ దగ్గర
సరే అమ్మ, ఇంకొకటి అమ్మ చిన్న విషయం అందరికీ దయచేసి ఊర్లో కూడా చెప్పుండ్రి. ఈ మధ్య కొత్త తయారైనట ఊర్లలో వాడో వీడో నాకు ఒక రెండు వేలు నేను తొందరగా సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పిస్తా, ఒక ఐదు వేలు ఇస్తే కళ్యాణ లక్ష్మి తెప్పిస్తా అని వాడిని మంచిగా చెప్పుతో కొట్టి ఎమ్మెల్యే కొట్టమని చెప్పుండ్రి. ఎవ్వల గ్రూప్ అయ్యొద్దు, మీ దండం పెడుతున్నామా, అర్థమైందా? తెచ్చేది నేనే, ఇచ్చేది నేనే, మీ అందరికి కూడా. ఎవ్వరు కూడా రూపాయి అయ్యొద్దు మీరు అందరు కూడా. నిజాం మొహమ్మద్ సాబ్
D Kiran Kumar,
Kiran, నీకు రెండు వచ్చినాయి. Very good, right.
L Gangaram, Arapet,
మంచిగా చేసుకో, బాగా చేసుకో. మంచిగా ఇప్పుడు బ్రెయిన్ సర్జరీ కదా.
Arapet
Gangaram బాబు, ఎల్ ఎల్ గంగారాం బాబు, ఆరాపేట. దా దా
Kishore,
Shankar దా,
Giri Kishore, ఏ రాజు, ఒక నిమిషం,
భువనగిరి కిషోర్ ఇట్రా బాబు, దా.
మీరు ఏ రాజు? పసునూరి గంగాధర్, పసునూరి గంగాధర్. తర్వాత ఇబ్రాహీంపట్నం మండల్,
రైట్, అయిపోయిందా?
ఇబ్రాహీంపట్నం మండల్ అయిపోయింది సార్.
టౌన్ అయిపోయినా?
వచ్చిన వాళ్ళు తీసుకొని పెట్టారు.
ఓ పోతా మీరు పోనా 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 పోనా
ఇబ్రాహీంపట్నం బి నవీన్ రెడ్డి, ఇబ్రాహీంపట్నం.
ఇబ్రహీంపట్నం దా. నవీన్ రెడ్డి
Gojan Kothur B Shankar, B Shekhar, Gojan Kothur.
Follow
Varshakonda Mangalapalli Rajani,
Vijayalakshmi బాబు తీసుకో.
తిమ్మాపూర్ తోటలింగన్న, కె గంగామణి. గోదూర్. తిమ్మాపూర్ గ్రామం పుష్పలత. వేములకుర్తి గ్రామం జి కాంతమ్మ. డబ్బా గ్రామం B Gangu are Radha. Errapur L Rajanna.
మంచిగా నానా, మీకు ఏం చేయమని ఉంటే నాకు గుర్తు చేయమని నాకు ఇస్తానా? కూర్చోండి.
Peddapur Sheikh Nasreen Sheikh Narsing.
ఒక్కొక్కటి.
Chepuri Rajasekhar.
Telugu Harish.
Jaggasagar గ్రామం మాస రాములు. విట్టంపేట డి నరేందర్. తర్వాత బండలింగాపూర్ గ్రామం వాళ్ళు రండి. బండలింగాపూర్ ఎన్ లింబయ్య, ఎన్ జ్యోతి. ఆత్మకూర్ గ్రామం అరిగెల నవ్య, ఆత్మకూర్.
ఐదు ఉన్నాయి.
సత్తెక్కపల్లి అందరు రండి అమ్మా,
భూదేవి అమ్మా, భూదేవి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
రండమ్మా అందరు రండి. సత్తెక్కపల్లి. మెట్పల్లి టౌన్ ఈ ప్రవీణ్ ప్రవీణ్.
మెల్లగా. అరే ఇది ఏమ్రా భయ్, ఇది గాజులపేట, మెట్పల్లి, నిజామాబాద్ మండల్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ అట.
ఒక్క నిమిషం.
ఇది రేపే పోవాలి. రైట్. ఇదేం తెలుసా? డిక్షనరీ. సో నీకేమైనా పదం ఉంటే దీన్ని చూసుకోవాలి, దాని అర్థం ఎందుకు తెలుస్తుంది కదా. బాగా చదువుకోవాలి మళ్ళీ. ఓకే, సరిగ్గా ఫామ్ కాలేదు. ఏం ఇప్పుడు ఒకసారి. అరే రేపు ఏమైనా పెరుగుతుంది ఉందా? రేపు
మన దగ్గర సార్, నేనే వస్తాను అనుకున్నా.
ఎనిమిదోసారి.